జుక్కల్ నియోజకవర్గంలో ఆర్టికల్ ట్వంటీ వన్ను దుర్వినియోగం చేస్తూ పౌరుల యొక్క ప్రాథమిక హక్కులను భంగం కలిగిస్తున్న అధికారులపై చట్టపరమైన చర్యలు Telangana ఉద్యమకారుల అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోర్గి సంజీవ్ డిమాండ్ చేశారు.
కానీ ఈరోజు మరి మేము దళితుల పేరుతోటి ఈరోజు బీసీల మీద అక్రమంగా మనం కేసు పెట్టి సంబంధం లేని ఇష్యూలో వాళ్ళకి ఇబ్బంది పెడితే సమాజానికి మనం ఏం మెసేజ్ చేయదలుచుకున్నాం? కాబట్టి ఈరోజు జిల్లా కలెక్టర్ గారితో పాటు ఎస్పీ గారికి, తర్వాత రేపు డిఐజీ డీజీ గారికి మానవ హక్కుల సంఘంలో అన్ని మరి దాంట్లో కూడా మేము తప్పకుండా నేను ఒక ఉద్యమకారుడుగా నేను కంప్లైంట్ ఇస్తా ఉన్నా. దే ఏమనంటే జుక్కల్లో అక్కడ ఆర్టికల్ ట్వంటీ వన్ ఉల్లంఘన జరుగుతూ ఉన్నది. అక్కడ ఆర్టికల్ ఇరవై ఒకటిని పూర్తిగా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. అక్కడ పౌరుల యొక్క హక్కులను కాలరాస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క స్వేచ్ఛను కాలరాస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు రాజకీయ నాయకులంటే ఒక అభివృద్ధి సంక్షేమానికి ఒక మారుపేరుగా ఉండాలి. రాజకీయ నాయకులంటే ప్రజలకు మంచి మాట్లాడి వాళ్ళ అభివృద్ధి సంక్షేమం చేసి మంచి పేరు తెచ్చుకోవాలి. కానీ ఈరోజు ఈరోజు ముఖ్యంగా ఇంకొక పేరు వినిపిస్తూ ఉన్నది. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ లీడర్లే, గతంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించిన లీడర్లే, ఇప్పుడున్న నాయకులను గెలిపించిన లీడర్లే. ఇప్పుడు ఇంకో పేరు ఏంటంటే నిన్న బీఆర్ఎస్ బీజేపీ నుంచి కాంగ్రెస్లో వచ్చిన నాయకులు ఏమంటారు అంటే ఆ బిచ్కుందలో కమల్ సేట్ అనే పెద్ద మనిషి ఉన్నారు, ఆయన మీద కూడా తప్పకుండా మేము కేసు పెడతాము, రేపు సీరియల్ అయింది ఉన్నదని చెప్తా ఉన్నారు. ఈరోజు జుక్కల్లో ఈరోజు రాజకీయ నాయకుల పని పోలీసులు చేస్తే ఈరోజు చట్టం పని చట్ట పరిధిలో ఈరోజు ఎవరు ఈరోజు న్యాయం చేయాలని మేము సూటిగా అడుగుతున్నాం. మేము ఇంకోటి చెప్తున్నాం, రాజకీయ నాయకులకు రాజకీయ కార్యకర్తలకు అంటే వంద సమస్యలు ఉంటాయి, కానీ వాళ్ళ ఉచ్చులో మరి ఈరోజు నాయకుల మాటలు విని కార్యకర్తల మీద కేసు పెట్టి వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్రమైన ఆందోళన చెందుతూ ఉన్నారు. ఒక పక్క మనోజ్ పటేల్ గారు వారి మీద అడ్రస్ షీట్ పెట్టి నాన్ బెయిలబుల్ పెడితే వాళ్ళ కుటుంబంతో వాళ్ళందరూ పరేషాన్లు ఉన్నారు. తర్వాత వినోద్ గారు ఉన్నారు. మేము ఇంకోటి చెప్తున్నాం, ఏదైతే వినోద్ గారి మీద కేసు పెట్టిండ్రో వందకు వంద శాతం కుటుంబంలో సమస్యలు ఉంటాయి, న్యాయం కోసం కొట్లాడని, కానీ తప్పకుండా కొట్లాడేకు వాళ్ళకు ఉన్నది, మేము వాళ్ళని సమర్థిస్తా ఉన్నాం. కానీ మనోజ్ పటేల్కు మరి కేసు అయిన మూడు నాలుగు రోజులకే మరి వీళ్ళ మీద కూడా కేసు కావడం అనేది దీని వెనుక ఏముందనేది మాకున్న ఫీడ్బ్యాక్ వచ్చినటువంటి దాని ప్రకారం రాజకీయంగా వందకు వంద శాతం సపోర్ట్ చేసి కేసు పెట్టించడం జరిగింది. ఈరోజు బిచ్కుందకు సంబంధించిన యువకులు ఏం చేసిండ్రు, పదకొండు మంది మీద కేసు చేసిండ్రు. వాళ్ళకి రేపు ఉద్యోగాలు రాకుండా వాళ్ళందరూ బయట ధర్నా చేయకుండా ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు. ఈరోజు ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు ఎందుకున్నారు, ఇల్లు కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేకపోతే వాళ్ళు అడుగుతారు, ఇంటి పర్మిషన్ లేకపోతే కూడా వాళ్ళ మీద కేసులు, వెంచర్లకు పర్మిషన్ లేకపోతే వాళ్ళ మీద కేసులు, ఇంకేదన్నా ప్రాబ్లం అంటే భూమి సమస్య ఉంటే వాళ్ళ మీద కేసులు. అన్ని విషయాలు పోలీసుల పని నాయకులే చేస్తారు, కమిషనర్ పని నాయకులే చేస్తారు, ఎంఆర్ఓ ఎంపీడీఓ పని నాయకులే చేస్తారు. ఈ ఇరవై మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించిన పనులన్నీ కూడా ఈరోజు రాజకీయ నాయకులు చేస్తే మరి ఆ డిపార్ట్మెంట్ నాయకులు ఎందుకు? వాళ్ళకి అందరికి ఇంటికి పంపించేసి అన్ని కుర్చీల పనులు మీరే చేసుకోవచ్చు కదా.